హొళగుంద మండల కేంద్రంలోని పదో వార్డు నందు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం వారు తూర్పాటి మనోహర్ రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ, స్వతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలు గడుస్తున్న దేశంలోనూ రాష్ట్రాల్లోనూ టెక్నాలజీ పెరిగిపోతున్నప్పటికీ విద్య, ఉద్యోగ అభివృద్ధి పరంగా, జనాభా పరంగా బేడ బుడగ జంగం ఉనికి కోల్పోతున్నామని, బేడ బుడగ జంగం కులాన్ని గణన సర్వేలో నమోదు చేయాలని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ అధ్యక్షులు తోటికొండ నారాయణ, ఉపాధ్యక్షులు కొండపల్లి గోకరి, కార్యదర్శి సిరిశాల అంజి, బుడగ జంగం రామాంజని, లక్ష్మణ, చిన్నలింగయ్య, రంగన్న, మారెప్ప, నరసప్ప తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లా హొళగుంద మండలం నందు బేడ బుడగ జంగం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క మీ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏందనగా, ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్లో బేడ బుడగ కమ్యూనిటీకి న్యాయబద్ధమైన ఎస్సీ హక్కులు అందకుండా అన్యాయం జరుగుతూ ఉంది. ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నా కూడా మా బుడగజంగాల తలరాత మారడం లేదు. ఈ విషయంపై పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి మా పోరాటం అంచెలంచెలుగా ఎన్నో ఉద్యమాలు తీసుకుని వచ్చి కలెక్టర్ దిగ్బంధాలు అయితేనేమి, ఆఫీసులో ముట్టడి అయితేనేమి ఎన్నో కార్యక్రమాలు చేశాం. ఆఖరికి సెల్లు టవర్లు ఎక్కి ఎంతోమంది చదువుకున్న విద్యార్థులు కూడా వాళ్ళకు ఉద్యోగాలు జాబ్ పర్పస్ రాకపోవడం వలన ఆత్మహత్య కూడా చేసుకోవడం జరిగింది. ఇవల్ల మీడియా ప్రతినిధుల ద్వారా ప్రభుత్వానికి అయితేనేమి, పాలకులకి అయితేనేమి అందరికీ తెలిసిన సత్యము. ఇది ప్రభుత్వంలో కూడా రికార్డ్ అయిన వాస్తవాలు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అంచెల ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి ఒక్క పౌరునికి కులం అనేది ఉంటుంది. ఆ కులం పనాది పునాది ప్రకారమే రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ ప్రకారంగా కింది స్థాయి కులాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ కులాల సమానంగా ఎదగాలనే ఉద్దేశంతోనే మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రచించడం జరిగింది. ఇది అందరికీ తెలిసిన సత్యం. కానీ పాలకులల్లా ఆ మహానుభావుని యొక్క రాజ్యాంగం ప్రకారం ఆ పదవులు వచ్చిన తర్వాత ప్రమాణాలు చేసి శాసనసభల్లో అయితేనేమి, పార్లమెంట్లో అయితేనేమి ఆయన రాజ్యాంగం ప్రకారం మేము న్యాయం చేస్తున్నామని చెప్పి గొప్పలు చెప్తారు. కానీ నేటి వరకు కూడా డెబ్బై సంవత్సరాలు గడిచిపోతున్నా కూడా స్వతంత్రం వచ్చి రాజ్యాంగం రాసి కూడా డెబ్బై సంవత్సరాలు నిండిపోతున్నా కూడా నేటి వరకు కూడా ఇంకా నేటి వరకు కూడా సంచార కులమైనటువంటి బేడా బుడగ కులానికి ఎస్సీలోని యాభై తొమ్మిది కులాల్లో బేడా బుడగ కులం ఉన్నా ఆ కులానికి న్యాయం అందకుండా, రిజర్వేషన్ అందకుండా అన్యాయం జరుగుతుందంటే ఇంతకన్నా దుర్మార్గమైన వ్యవస్థ ఈ భారతదేశంలో ఉంటుందా అని చెప్పి నేను ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. ఆ కోణంలోనే మా యొక్క ఉద్యమం చేపట్టడం వలన గత ప్రభుత్వం అయితేనేమి, ఇప్పుడున్న వైఎస్ఆర్ ప్రభుత్వం అయితేనేమి, గత ప్రభుత్వం వెనుక టీడీపీ ప్రభుత్వం అయితేనేమి, రెండు ప్రభుత్వాల ఆధ్వర్యంలోనే చేసినటువంటి గౌరవ J C Sharma one man commission రెండు దఫాలుగా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాలు ఉండరని గత ప్రభుత్వం కూడా క్యాబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించింది. మరియు కేంద్రం కొన్ని పాయింట్ల వారీగా ఎస్సీలలో తొలగించబడిన దాన్ని మళ్ళీ ఇంప్లిమెంట్ చేయాలంటే కొంచెం వాయిస్ ఉంటుంది. ఆ యొక్క పద్దెనిమిది పాయింట్ల వైజ్గా మీరు పాయింట్ వైజ్గా పంపిస్తే మేము న్యాయం చేస్తామని చెప్పారు. అది చేయకుండా ఆ ప్రభుత్వం పోయింది. కానీ తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా గౌరవ జేసీ శర్మ నూట నాలుగు జీవో ప్రకారం కమిషన్ పొడిగించి, అదే కమిషన్ పొడిగించి మరీ నివేదిక కోరడం జరిగింది. ఆ కేంద్ర ఆ ప్రభుత్వం కూడా రెండు వేల ఇరవైలో గౌరవ జేసీ శర్మ గారు మళ్ళీ పార్ట్ టూ కూడా నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ పై ఆ నివేదికను కూడా క్యాబినెట్లో రెండు వందల డెబ్బై ఆరు బై రెండు వేల ఇరవై ఇరవై రెండులో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం తన యొక్క నివేదికను క్షుణ్ణంగా పరిశీలించి ఇది ఆర్జీఐ అంటే రిజిస్టర్ జనరల్ ఆఫ్ డిపా రిజిస్టర్ జనరల్ ఆఫ్ ఇండియా డిపార్ట్మెంట్కి పంపించింది. ఆ డిపార్ట్మెంట్లో నేటి వరకు కూడా ఆ కేంద్ర అనుమతి హోంశాఖ అమిత్ షా గారి అనుమతి ప్రకారమే ఆ యొక్క ఫైల్ మూవ్ అవుతుందని మేము కనుక్కున్నాం. కాబట్టి ఆ యొక్క ఫైల్ మూవ్ అయ్యి అది కేంద్రంలో పార్లమెంట్కు రావాలి. పార్లమెంట్లో క్యాబినెట్లో పార్లమెంట్లో తీర్మానం అయినాకనే రాష్ట్రపతి ఉత్తర్వులు రెండు వేల రెండు షెడ్యూల్ అమె అమెండ్మెంటు రెండు వేల రెండు నందు జరిగిన తప్పిదాల్లో తెలంగాణ పది జిల్లాలకే కాదు బుడగ జంగాలు ఉండేది, ఆంధ్రప్రదేశ్ మొత్తం ఉండాలని చెప్పి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. అది చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. కాబట్టి బీజేపీ ప్రభుత్వం కూడా నేటికి మన ఆంధ్రప్రదేశ్లో నిన్ననే చూసాం, ఒక ఆరు కులాలకు ఎస్టీలో కులాలను కూడా మన చేర్చడం జరిగింది, ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. రాజ్యసభలో అయితేనేమి పార్లమెంట్లో అయితేనేమి తీర్మానం చేసి చేశామని మనం ఈ మీడియా మాధ్యమాల్లో కూడా చూసాం. మరి బుడగ జంగము కమ్యూనిటీకి చెందిన వాళ్ళం నేటి వరకు హిందూ సంప్రదాయక ప్రకారము భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క భారత చరిత్రనే కనువినుపు జరిగే విధంగా ఈరోజు కూడా టెక్నాలజీ వచ్చినాయి, టీవీలు వచ్చినాయి, సినిమాలు వచ్చినవి, ఎంత సోషల్ మీడియాలు వచ్చినాయి, సెల్ ఫోన్లు వచ్చినాయి, టెక్నాలజీ ఎంతో పెరిగింది. కానీ గతంలో ఒకసారి చూసుకుంటే జ బుడగ జంగాలు బుర్రకథల ద్వారానే దేశం దేశం తిరుగుతూ, ఊరు ఊరు తిరుగుతూ, గ్రామ గ్రామం తిరుగుతూ ఈ బొబ్బిలి రాజు కథ అయితేనేమి, అరవండ్ల కథ అయితేనేమి, ఇది ఎల్లమ్మ కథ ఏమైతేనేమి, ఏ మళ్ళా అది ఈ రామ అయోధ్య కథలు అయితేనేమి, అయోధ్య రామయ్య రామాలయం కథ కథలు అయితేనేమి, ఇలాంటి పవిత్రమైన భారతదేశం యొక్క చరిత్రని దిశ దశ దిశ చూపించిన చరిత్ర బేడబుడగ కమ్యూనిటీకే ఉందని చెప్పి నేను చెప్తున్నాను. నేను చెప్పిన సత్యాలు కాదు ఇవి. ఉప ముఖ్యమంత్రి సాక్షాత్ ఉప ముఖ్యమంత్రి అంటే వెంకయ్య నాయుడు గారే మన సంక్రాంతి సంబరాలప్పుడు రా ఉపరాష్ట్రపతి గారు ఆయనే చెప్పాడు, అయ్యా బుడగ జంగాలు ఇలాంటి సంచార కులాలు ఇవే కన్నా లేకపోతే మన భారతదేశ కనుమరుగైపోయింది, మన చరిత్ర ఉండదు, కాబట్టి ఈ కళలను కాపాడుకోవాలని చెప్పి సాక్షాత్ చెప్పాడు. మొన్న కూడా ఆయనకు పద్మవిభూషణ్ అవార్డు వచ్చేటప్పుడు కూడా చిరంజీవి గారికి వాళ్ళకి వచ్చేటప్పుడు కూడా హైదరాబాద్లో కూడా ఇదే వాయిస్ ఇచ్చాడు. మన చరిత్రను కాపాడుకోవాలి, మన చరిత్ర కనుమరుగైపోతే భవితరాలకు మనం ఏమి నాంది పలకలేము. టెక్నాలజీ ఎంతో పెరుగుతుంది కానీ చరిత్ర కనుమరుగు అయిపోతుంది, చరిత్రను కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉందని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఈ వల్ల మేము తెలియజేసేది ఏంటంటే కేంద్రం తక్షణమే తన కాడ ఉన్న ఫైల్ని మూవ్ చేసి ఇప్పుడు పార్ల ఇప్పుడు వచ్చిన ఎలక్షన్లు పార్లమెంట్ ఎలక్షన్ల కన్నా ముందరనే మాకు న్యాయం చేసి బీజేపీ యొక్క ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి చూపించుకోవాలని మేము తేరుకు తెలియజేసుకుంటున్నాం. ఆ కోణంలో ఇప్పుడు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇంకా తన ప్రభుత్వం ఇంకా ఎలక్షన్ల కోడ్ రాలేదు కాబట్టి కేంద్రానికి పంపించారని చేతి చేతులు దులుపుకోకుండా రాష్ట్రం నుంచి కూడా పార్లమెంట్ ఆ ఎంపీల ద్వారా ఒత్తిడి చేసి న్యాయం చేయాలని చెప్పి మా యొక్క తీర్మానం ద్వారా ఈరోజు ఆమోదించడం జరిగింది. మాకు రేపు కాడ వచ్చే ఎలక్షన్లలో ఏ పార్టీ అయితే మాకు స్పష్టత హామీ ఇస్తుందో, మాకు లిఖితపూర్వకంగా అజెండా తీర్మానం ఇస్తుందో ఆ పార్టీకి మాత్రమే మేము కట్టుబడి ఉండాలని చెప్పి కూడా మేము గ్రామ గ్రామంగా మేము ఆంధ్రప్రదేశ్ పద్దెనిమిది జిల్లాల్లో అన్ని గ్రామాలు చేతనం చేస్తూ ఖచ్చితంగా మనకు పార్లమెంట్లో రేపు కాలం వచ్చే ఎంపీలు ఒక మన ఓట్లు వేసుకొని దండుకొని పదవులు ఎక్కిన తర్వాత మనం మర్చిపోతున్నారు. కాబట్టి మనం ఒక లిఖితపూర్వకంగా ఒక అగ్రిమెంట్ పూర్వకంగా తీసుకొని మాకు పార్లమెంట్లో మేము న్యాయం చేస్తామని ఉన్న పార్టీలకే మనం న్యాయం ఓటేసే విధంగా ఉండాలని కూడా మేము చేతనం చేయబడం చేతనం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. జై హింద్, జై బుడగ.
సార్ సార్ ఒకసారి వాళ్ళ పేరు చెప్పండి. కాంప్లెక్స్ చెప్పండి, పేరు చెప్పండి.
మీ పేరు మీ పేరు ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక్క నిమిషం.
నా పేరు తూర్పాటి మనోహర్, తూర్పాటి మనోహర్, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు.
ఉంది ఉంది పేరు చెప్పండి.
అందరి పేరు తాటికొండ నారాయణ ఆంధ్ర జాతీయ అధ్యక్షులు, అదేవిధంగా కొండపల్లి గోకార్ గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా దస్తగిరి గారు రుద్రాక్షల దస్తగిరి గారు గారు రాష్ట్ర వర్కింగ్ అధ్యక్షులు, అదేవిధంగా రామాంజనేయులు గారు, ఇది మన లక్ష్మణ్.
వాయిస్ ఒక నిమిషం, ఒక నిమిషం మాట్లాడు. నారాయణ సార్, మీరు మాట్లాడరు ఒక నిమిషం. ఒక నిమిషం.